నెంబర్ త్రీ, పద్నాలుగవ వచనం
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
చాలు. పరిశుద్ధాత్మదేవుడు మరొకటి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి ఏం అర్పించాలి తెలుసా? దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత దేవునికి నీ హృదయంలో స్థానమి. రెండవదిగా దేవునిని నీ నోటితో స్తుతించు, దేవునికి నీ కానుకలేవు. మూడవదిగా దేవుని మందిరంలో ఏం చేయాలనో, నాలుగవదిగా దేవుని మందిరంలో ఏం చేయాలనో ఆ పనులు చేయి. దేవుని మందిరంలో పనులు చేయడం, దేవునికి అర్పించడం. ప్రభా నువ్వు నన్ను ఇంతవరకు కాపాడావు ప్రభా, ఎందుకండి ఒక షెడ్యూల్ వేసా, ఎందుకు మిమ్మల్ని అడిగా నేను, మీరు ఈ పనులు చేయడానికి ఇష్టపడతారా, ఇష్టపడండి చేయండి అని ఎందుకు నేను చెప్పాను తెలుసా? దేవుని నీ పని ద్వారా నువ్వు గనపరచు, దేవునికి నీ పని చేయడం ప్రారంభించు. చర్చికి వచ్చి కూర్చొని వెళ్ళిపోవద్దు. ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడో తెలుసా? నీ దగ్గర నువ్వు పని చేయాలి. చర్చిలోనికి వచ్చిన తర్వాత God expect something from you. నువ్వు దేవుని కోసం ఏం పని చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు? మనిషి కోసం పని చేస్తావు, నీ ఇంటి కోసం పని చేస్తావు. దేవుని కోసం పని చేయడం దేవునికి నువ్వు అర్పించుకోవడమే. దేవా, ఈ చేతులతో ఎన్నో పనులు చేశాను, నీ మందిరంలో కూడా పని చేస్తాను ప్రభా. నీ చేతులు నీ చేతులను నీకు వాడుతున్నాను ప్రభా, నువ్వు ఇచ్చిన పనితనాన్ని నీకు వాడుతున్నాను ప్రభా. దేవుని బిడ్డలారా, ఈరోజు పనులు దేవుని పని భారమైపోయిందా? ఒకవేళ అంటున్నారేమో, ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఏంది రోజు మాకే పని పెడతారు? పని చేయడం దేవునికి నిన్ను నువ్వు అర్పించుకోవడమే. పని ఎగరగొట్టడం దేవుని మందిరంలో దీవెనలు రావు. దేవుని మందిరంలో దీవెనలు రావు. రాత్రింబగళ్ళు కష్టపడి పని చేస్తాం. దేవుని కోసం పని చేస్తేనే కష్టానికి ఫలితం ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నా మందిరంలో నా కొరకు ఏం పని చేసావు నువ్వు? ఏం పని చేసావు? నీ శరీరాన్ని దేవునికి సజీవ యాగముగా అర్పించుకో, అర్పించుకో. నీ శరీరాన్ని అర్పించుకో, నీ ఆత్మను కాదు, నీ శరీరాన్ని అర్పించుకో. దేవుని పని చేయడం బరువు అయిపోతుందా? ఒక పని నీకు భారమైపోతుందా? దేవునికి పేరేమో ఇచ్చావు ఇది చేస్తానని, ఈరోజు పని చేయకుండా ఎగరగొట్టే వ్యక్తిగా నువ్వు మారితే దేవుని మందిరంలో ఉండే దీవెనలు రావు నీకు. దేవుని మందిరంలో దేవుడు అంటున్నాడు, నెంబర్ వన్, అక్కడ నేను వింటాను. అక్కడ అర్పించుకోవాల్సినవి దేవునికి అర్పించుకోవాలి. ఆయన దగ్గర ఏం చేయాలనో అది చేయాలి. మూడోదిగా బైబిల్లో చూడండి, పద్నాలుగవ వచనం, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, ఏముండాలంట?
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని
తగ్గింపు అనేటువంటిది ఉండాలి. నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా సొలొమోను, నీవు రాజు కావచ్చు, చక్రవర్తి కావచ్చు, దావీదు కుమారుని కావచ్చు, ఎవరైనా సరే హంబుల్ your self. దేవుని సన్నిధిలో తగ్గించుకో. దేవుని సన్నిధిలో తగ్గింపు ఉండాలి. ఎంతవరకు నీవు నీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి తెలుసా? ఆ ఆ గేట్ అవతల వరకే. లోపలికి వచ్చిన తర్వాత దేవుని దగ్గర నీవు నేను నథింగ్. నేను ఒక సేవకునిగా ఇక్కడ నిలబడకూడదు, ఒక సభ్యునిగా మీరు ఇక్కడికి రాకూడదు. ఒకటే ఒకటి, తగ్గించుకుని దేవుని దగ్గరికి రా. దేవుని దగ్గరికి రావడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ జ్ఞానం ఎంతున్నా అక్కడే బయటే, నీ ఉద్యోగం ఏదైనా బయటే, నీ సంపాదన ఏదైనా బయటే, నీ తెలివితేటలు ఏదైనా బయటే, అన్నీ ఉంచు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎదుట నువ్వు నథింగ్. దేవుడు అంటాడు, నేను ఒక ఒక ఉద్యోగస్తునిగా రాను, ఒక సేవకునిగా నువ్వు రాకూడదు, లేకపోతే ఒక గొప్ప సాధించిన వ్యక్తిగా నువ్వు రాకూడదు. అన్ని ప్రక్కన పెట్టు. Humble your self. తమ్మును తాము తగ్గించుకోవాలి. ఎక్కడైనా గర్వపు మాటలు మాట్లాడావా? బయట నేనేమనుకున్నావు, నా సంగతి ఏమనుకున్నావు, నా తడాక ఏమనుకున్నావు, నేను పని చేస్తే ఏమనుకున్నావు, ఏవైనా ఇలాంటి మాటలు మాట్లాడావా? అవి దేవుని దగ్గర క్షమాపణ కోరి దేవుని మందిరంలో ప్రార్థన చేయి. అప్పుడే దేవుడు దీవిస్తాడు. బయట గర్వపు మాటలు మాట్లాడి, బయట నోటికి ఇంతింత మాటలు వస్తే మాట్లాడి దేవుని దగ్గరకు వచ్చి దేవా నన్ను ఎందుకు దీవించవంటే దేవుడు అంటాడు, సారీ, నా నా యొక్క సన్నిధానంలో ఎవరు దీవించబడతారంటే ఎవరైతే తగ్గింపు కలిగి ఉంటారో వాళ్ళే దీవించబడతారు. దేవుని బిడ్డలారా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. తమ్మును తాము తగ్గించుకోవాలి. తగ్గింపు అనేటువంటిది నీ జీవితంలో దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. God is expecting the humbleness. తల్లిదండ్రుల మాట వినకుండా ఎదురు తిరిగావా? భర్త మాట వినకుండా ఎదురు తిరిగావా? భార్యను నీ గర్వపు మాటలతో నొప్పించావా? ఏం బయట జరిగినా చర్చిలోనికి వస్తున్న వాటి విషయంలో సరి చేసుకో. నీ యొక్క స్టేచర్, నీ యొక్క స్థితి ఏదైనా ఏదైనా దేవుని దగ్గరకు వస్తున్నా నేను నథింగ్. దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత సంపాదించావు, ఏమేమి పొందుకున్నావు, అవంతా దేవుని బయటే, ఆలయం బయటే. ఆలయంలోనికి వచ్చిన తర్వాత ఒక్కటే ఒకటి, దేవా I'm nothing lord. ఏంది దేవుడు నన్ను దీవించడే? నేను ఆ రోజులు ఉపవాసం ఉంటే దేవుడు ఎందుకు దీవించ దీవించలేదు నన్ను? దేవుడు ఎందుకు జవాబు ఇవ్వలేదు? సారీ, దేవుడు తగ్గించుకుంటేనే ఆశీర్వదిస్తాడు. ప్రభా, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అవకాశం ఇచ్చావు ప్రభా, స్తోత్రం నాయన, కృప చూపి నన్ను దర్శించు. అంతే. దేవుని దగ్గర డిమాండ్ చేయొద్దు, దేవుని దగ్గర లెవెల్ దబ్బొద్దు, దేవుని దగ్గర ప్రార్థనలు ఎందుకు ప్రభా నాకు ఇవ్వవు అనొద్దు. ఖచ్చితంగా నీలో తగ్గింపు ఉండాలి. మనుషుల ఎదుట తగ్గించుకో, దేవుని ఎదుట తగ్గించుకో. ఏంటి ఎందుకు నన్ను దీవించడు, ఎందుకు దీవించడు నీకు తెలుసు, దేవునికి తెలుసు. అంతేగాని don't demand. దేవుని దగ్గర నువ్వు దేవుని దగ్గర తగ్గించుకోలేనటువంటి వ్యక్తిగా కనబడకూడదు. ఖచ్చితంగా తగ్గించుకోనేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని దగ్గర నీవు ఏవేవో సాధించుండవచ్చు బయట, కానీ దేవుని దగ్గరకు వస్తున్నాయి అవన్నీ నువ్వు సహాయం చేస్తేనే నేను చేశాను ప్రభా.
నువ్వు సహాయం చేస్తే నేను చేశాను ప్రభువా. దేవుని బిడ్డలారా, ఎంత చేతకాని వాళ్ళం తెలుసా మనము, ఎంత చేతకాని వాళ్ళం. ఒకరోజు ఒక ఇంట్లో నేను భోంచేస్తూ ఉన్నాను. భోంచేస్తూ ఉంటే కొద్దిసేపు అయిన తర్వాత నాకు ఇక కడుపు నిండిందండి. కడుపు నిండిన వెంటనే నాకు ఒక తలంపు వచ్చింది, అసలు నాకు కడుపు నిండింది అని నాకు ఎట్లా తెలిసింది? అన్నం తిన్న తర్వాత చాలే అంటాం కదా, చాలు చాలు. వాళ్ళు అంటారు ఇంకా పెట్టుకో అంటారు, చాలు అంటాం, నాకు కడుపు నిండింది. అసలు ఆ ఫీలింగ్ ఎలా వచ్చింది నాకు? అక్కడ ఆగిపోయాను నేను. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు టిఫిన్ పెట్టుకున్న తర్వాత కొంచెం తిన్న చాలంట. ఎందుకు ఎందుకు నేను అంటున్నా, దేన్ని బట్టి అంటున్నా? ఇప్పుడు మీ ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఉందనుకోండి, ఆ వాటర్ ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయనుకున్నాం. నీళ్ళుంటే ఆ పైకి పోయి చూస్తే కనబడుతుంది నీళ్ళు ఎంత ఉన్నాయి అనేటువంటిది. లేదా ఆ నీళ్ళు కిందికి పొర్లిపారినప్పుడు ట్యాంక్ నిండింది అని చెప్తాం. ఇప్పుడు కడుపులోకి నువ్వు వెళ్ళి చూసావా? కడుపులో ఇంత పడింది అని ఏమైనా క్యాలిక్యులేషన్ ఏమైనా పెట్టుకున్నావా? లేదే. ఎలా చెప్తున్నావు అది? ఎలా చెప్తున్నావు అది? రెండోదిగా నాకు అనిపించింది, తిన్న తర్వాత తృప్తి అయిపోయిన తర్వాత తేనుస్తాం కదా, ఆ తేనుపు కూడా ఎందుకు వస్తుంది? సో నేనేం చేశానంటే, ఇంకా మనకు తెలుసు గూగుల్ అమ్మను ఓపెన్ చేశాను. అడిగాను గూగుల్ అమ్మను, అమ్మా ఎందుకు ఇలా వస్తుంది అంటే, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో దీనికి కారణాన్ని సైంటిస్టులు కనుక్కున్నారంట. ఎందుకు తృప్తి చాలు అని ఎందుకంటాం తెలుసా? చాలు అని ఎందుకంటాం తెలుసా? మనం అన్నం తినే టైంలో ఒక ఎంజైమ్ను దేవుడు రిలీజ్ చేస్తాడంట. నీ శరీరానికి, నీ కడుపుకు కడుపుకు సరిపోయినటువంటిది తృప్తినిచ్చేటువంటి ఒక ఎంజైమ్ బయటకు వస్తుందంట. అది పనిచేసినప్పుడు అది బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుందంట. అప్పుడు నువ్వేమంటావు తెలుసా? చాలంటావు. That enzyme is called as leptin. ఎంత చేతకాని వాళ్ళని తెలుసా? మన కడుపు అయిపోయి మన కడుపులో ఎంత పడిందో మనకు తెలియదు. మన కడుపు గురించే మనకు తెలియదు, వేరే వాళ్ళ కడుపుని గురించి కాదు, మన కడుపుని గురించే మనకు తెలియదు. అయినా దేవుని దగ్గరకు వచ్చి, దేవా ఏంది ప్రభువా, ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా, నన్ను దీవించవే, నా కుటుంబాన్ని దర్శించవే. దేవుడు అంటాడు, తగ్గించుకో, నీ దగ్గర ఏం లేదు బాబు, నీ దగ్గర ఏమి లేదు. రెండు రోజులు తినకపోయావంటే ముఖం బిక్కబోతుంది. రెండు రోజులు గాలి లేకుండా నేను చేశానంటే చచ్చిపోతాను. ఏంది నీ జీవితం? కానీ దేవుని దగ్గర చాలా ఫీల్ అయిపోతుంటాం మనం. బయట ఏమైనా డ్రామాలాడు, బయట ఏమైనా మాట్లాడు, దేవుని దగ్గరకు వస్తుండగానే తగ్గించుకో. వీడు ఎందుకు తెలుసా? అందరు చర్చికి పోతున్నారు వేస్ట్ క్యాండిడేట్లు, నేను ఒక్కని బయట ఉంటాను అనుకొని గర్వంతో బయట కూర్చున్నాడు. వీడు డబ్బు బయట వస్తుంది, వీళ్ళు వేస్ట్ క్యాండిడేట్ లోపల పోతున్నారు అనుకున్నాడు. కానీ తెలీదు వానికి అక్కడే ఒక దీవెన ఉంది. తగ్గించుకొని దేవుని దగ్గర గడిపే వ్యక్తి, నీ మాటల్లో తగ్గింపు ఉండాలి, నీ చూపుల్లో తగ్గింపు ఉండాలి, నీ ప్రవర్తనలో తగ్గింపు ఉండాలి, ఇంకొక వ్యక్తిని సంభాషించే విషయంలో తగ్గింపు ఉండాలి, ఇంకొకరికి వందన వచనం చేసే దగ్గర తగ్గింపు ఉండాలి. ఇది లేకపోయిందా కుటుంబంలో కానీ, వ్యక్తిగతంగా కానీ, సమాజంలో కానీ దేవుని ద్వారా దీవించబడ మనం బైబిల్లో వ్రాయబడింది. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు నా జనులు తమ్మును తాము తగ్గించుకోవాలి, తమ్మును తాము తగ్గించుకోవాలి. నెంబర్ వన్, దేవుని దగ్గర ప్రార్థన చే. రెండవదిగా దేవునికి సమర్పించు. మూడవదిగా తగ్గించుకో. నాలుగవది ఏంటి తెలుసా? నాలుగవది, అదే పద్నాలుగో వచనం, తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకిన ఎడల.
నన్ను వెదికిన ఎడల.
ఏం చేయాలంట? వెదకిన ఎడల. చర్చిలో ఏం చేయాలంట? వెతకాలంట. ఎప్పుడు వెతుకుతామండి? ఏదన్నా పోతే కదా వెతికేది, ఏదన్నా పోతే కదా వెతికేది. పోగొట్టుకునేటువంటి వాళ్ళం చర్చికి రాం కదా, పోగొట్టుకుంటే ఇంట్లో వెతుకుతూ ఉంటాం. చర్చిలోనికి వచ్చి ఏం చేయాలంట? వెతకాలి అంట. నాలుగోది జాగ్రత్తగా వినండి, వెతకాలి. వెతికేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడు వెతుకుతామండి? ఏదో ఒకటి పోయినప్పుడు, ఏదో ఒకటి మన జీవితాల్లో మిస్ అయిపోయినప్పుడు, ఏదో ఒకటి మన దగ్గర నుంచి ఎవరో ఒకరు తీసేసినప్పుడు. దేవుడు అంటున్నాడు, దేవుని ఆలయంలోనికి వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? వెదకి, నన్ను వెదకి. అంటే దేవా, నా ఫ్రెండ్స్ దగ్గర నిన్నేమైనా మిస్ చేసుకున్నానా? నా ఉద్యోగంలో నిన్నేమైనా మిస్ చేసుకున్నానా? నీకు స్థానం ఇవ్వలేకుండా పోయానా? దేవా, నా ఇంటిలో టీవీ దగ్గర నేనేమైనా ప్రక్కన పెట్టేసి ఆ పనికి మాలిన సీరియళ్ళు సినిమాలు చూడడానికి ఇష్టపడ్డానా? అక్కడేమైనా నీకు దూరం అయిపోయానా? దేవా, నా ఖర్చు పెట్టే విషయంలో నా నా శరీరానికి నా ఇంటికి విపరీతంగా ఖర్చు పెట్టి నీ దగ్గరకు వస్తే నేను ఏదో పది రూపాయలు వేసేపోయి దరిద్రమైన వ్యక్తిగా నేను మారిపోయానా? అక్కడ నిన్ను వెతకలేదా ప్రభా? నీకు దూరం అయిపోయానా ప్రభా? ఎక్కడ దేవుని మిస్ చేసుకున్నావు? ఈ వారం రోజులు వెతుకు. దేవా, బిజినెస్ స్టార్ట్ చేయకముందు నేను ప్రార్థించలేదు ప్రభా, నిన్ను వెతకలేదు ప్రభా. నేను చదువుకోకముందు నిన్ను ప్రార్థించలేదు ప్రభా. నేను తినకముందు నిన్ను ప్రార్థించలేదు ప్రభా. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, బయటకు వచ్చి తినే టైంలో ఎవరైనా ప్రార్థన చేసుకుంటారా అనిపిస్తుంది. అరే, దేవుడు ఆహారం ఇస్తే ప్రార్థన చేయడేంటి? దేవుడు అంటాడు, వెతకడంలో నన్ను అక్కడ. ఉద్యోగానికి వెళుతుంటావు, ప్రార్థన చేసుకో ప్రభా, ఉద్యోగంలో వెతకమక్కడ. దేవుని బిడ్డలారా, దేవుడు మిస్ అయిపోతూ ఉంటాడు. అద అక్కడ వెతకాలి దేవుణ్ణి. ఎక్కడ మిస్ చేసుకుంటున్నావు దేవుణ్ణి? దేవుని బిడ్డలారా, కేవలం ఆదివారం రోజున చర్చికి వచ్చి దీవించంటే దేవుడు అంటాడు, మిస్ అయిపోయినాయి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర. నీ ఇంటిలో మిస్ చేసుకున్నావు, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, ఫ్రెండ్షిప్లో, చాలా సందర్భాల్లో నన్ను ప్రక్కన పెట్టేశావు. వెతుకు ఇప్పుడు, ఎక్కడ నన్ను పక్కన పడేసావో, ఎక్కడ నాకు దూరం అయిపోయావో, ఎక్కడ నన్ను విడిచిపెట్టేశావో, ఎక్కడ నా వాక్యానికి విలువనివ్వలేదో వెదకు. Search where you have lost the presence of God. దేవుని సన్నిధిని ఎక్కడ మిస్ చేసుకున్నావు బయట వెతుకు, బయట వెతుకు. నా జనులు నన్ను వెదకి, నన్ను వెదకి. దేవా, ఎక్కడ నా జీవితంలో నేను మిస్ చేసుకున్నాను ప్రభా? దేవుని అంతా ప్రక్కన పెట్టి, వారం రోజులంతా ప్రక్కన పెట్టి చర్చిలో ఆదివారం వచ్చి దేవా నీ సన్నిధానానికి వచ్చి నన్ను దీవించంటే దేవుడు అంటాడు, ఆరు రోజులు నన్ను ప్రక్కన పెట్టేశావు నువ్వు, ఆరు రోజులు నాకు దూరం అయిపోయావు, ఆరు రోజులు నాకు విలువనివ్వలే, ఆరు రోజులు నాకు ఇవ్వవలసిన స్థానం విలువ నీ జీవితంలో లేకుండా పోయింది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవునికి దేవుని వెదకగలుగుతున్నావా? దేవుని వెదకకపోతే చర్చిలో ఆశీర్వాదాలు ఉండవు. ఐదు ఐదవదిగా చెడు మార్గములను విడిచిన ఎడల, చెడు మార్గములను విడిచిన ఎడల.
విడిచిన ఎడల, విడిచిన
నీ జీవితాల్లో చెడు మార్గాన్ని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండు.
చెడు మార్గాన్ని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండు. అంటే చర్చిలోనికి వచ్చిన తర్వాత నువ్వు చెక్ చేసుకోవాల్సింది తెలుసా, వారం రోజుల్లో నేను బండి డ్రైవ్ చేస్తున్నప్పుడు నా వ్యాపారంలో నేనేమైనా చెడు మార్గం వైపు ఏమైనా చూశానా? చెడు వైపు నేను ఏమైనా చూశానా? చెడు నా జీవితంలోకి ఏమైనా వచ్చిందా? చెడుగా మా అత్త గురించి ఏమైనా ఆలోచన చేశానా? చెడుగా నా భర్తను గురించి ఏమైనా ఆలోచన చేశానా? చెడుగా నా ఇంట్లో పనిచేసేవాడిని గురించి ఆలోచన చేశానా? చెడుగా నా యజమాని గురించి ఏమైనా ఆలోచన చేశానా? చెడు ఏమైనా నా జీవితంలో ఎక్కడైనా వచ్చేసిందా? చెడు మార్గాలు చర్చిలో విడిచిపెట్టాలి. చర్చికి వచ్చిన తర్వాత చాలా ప్రాసెస్ ఉందండి. చర్చిలోనికి వచ్చిన తర్వాత కామ్గా కూర్చొని చల్లగా నిద్రపోవడం కాదు, చల్లగా నిద్రపోవడం కాదు. చర్చిలోనికి వచ్చిన తర్వాత దీవెనలు ఎప్పుడు కలుగుతాయి తెలుసా? చెడు మార్గములను విడిచిపెట్టు. ఏది చెడు మార్గంలోకి వెళ్ళావో, సోమవారం ఎక్కడ చెడు మార్గానికి వెళ్ళావు, మంగళవారం ఎక్కడ చెడు మార్గం నీ జీవితంలోకి వచ్చింది, అది విడిచిపెట్టినప్పుడే మందిరంలో ఆశీర్వాదాలు ఉంటాయి, మందిరపు దీవెనలు ఉంటాయి. అందుకే వాక్యం ద్వారా దేవుడు నీతో కుచ్చి మాట్లాడినట్టుగా ఉంటుంది, నీ గురించే మాట్లాడినట్టుగా. ఎందుకు తెలుసా? ఆ మార్గాన్ని విడిచిపెడితే చర్చిలో దీవెనలు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు నాలుగవ దీవెన, నన్ను వెదకాలి. ఐదవది చెడు మార్గములను విడిచిపెట్టు, చెడు మార్గాలను విడిచిపెట్టు. చెడు కోసం ఏ తీర్మానం చేశావు? అది ఆ చెడు ఉండకూడదు నీ జీవితంలో. But you have done that. అంటే దేవునికి వ్యతిరేకమైన ఒక తీర్మానం నువ్వు చేసావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు నీ తీర్మానాలు సరిగా ఉండాలి, సరిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మన జీవితాల్లో మనం చేసేటువంటి పని ఏంటి తెలుసా? దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఇవన్నీ చేయకుండా ఇవన్నీ చేయకుండా సాతాను మనల్ని వేరొక మార్గంలోనికి నడిపిస్తాడు. అది ఒక నిద్ర కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు. చర్చిలో కూర్చుంటాం, ఏదో ఒకటి ఆలోచన చేస్తున్నాం. సాతానుకు తెలుసు చర్చిలోనికి వచ్చిన తర్వాత చెడు మార్గాలను విడిచిపెడితే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి, ఆ తలంపులు ప్రక్కన పెడితే ఆశీర్వాదాలు ఉంటాయి. అందుకే సాతాను మార్చడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, తెనాలి అనే ప్రాంతంలో ఆదివారమున ఒక సంఘంలో వాక్యం చెప్తూ ఉన్నా. వాక్యం చెప్తుండగా నా ఎదుటగా ఒక స్త్రీ కూర్చోంది. ఆమె చాలా సిన్సియర్గా నా సైడ్ వాక్యం వింటది, ఆమెనంటే ఆమెనంటుంది, టకాని రెఫరెన్స్ తీస్తుంది. తర్వాత ఆమె జీవితంలో ఒక దేవుని దగ్గర రెస్పాన్సివ్ పర్సన్గా ఉంది, చాలా స్పందిస్తూ ఉంది, చాలా స్పందిస్తూ ఉంది. ఆ తర్వాత వాక్యం వాక్యం నేను రెఫరెన్స్ చెప్తాను, టకాని తీసి చదువుతుంది, మళ్ళీ ఎక్కడో ఆలోచన చేస్తుంటుంది, అటు ఇటు చూస్తుంది, బయట చూస్తుంది, ఏంటి ఈమె అనుకున్నా. తర్వాత కొద్దిసేపు నాక మళ్ళీ ఒక రెఫరెన్స్ చెప్తే మళ్ళీ తీసి టకాని తీసి చదివింది. అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత first row, second row, third, fourth రోలో కూర్చుంది ఆమె. ఆ ఫోర్త్లో అందరిని నెట్టుకుంటూ టక్కీమ నా దగ్గరకు వచ్చిందండి, ప్రార్థన చేయ అనింది. నేను అడిగాను, దేనికోసం ప్రార్థన చేయాలి అన్నాను. అంటే పక్క నుండి ఆమె ఏమనిందంటే, అయ్యా నా కొడుకు మా గమ్ము నుండి మా నేను వచ్చిన ఫస్ట్ అని ఆమె తిట్టింది. తిడితేనే సరే అనుకున్నా. సరే మళ్ళీ ఆమెను తిట్టిన తర్వాత నా కోసం ప్రార్థన చేయాలి, దేనికోసం అనే లోపల ఇంకొక వెనక నుండి ఆమె అడిగింది, అయ్యా నా కోసం ప్రార్థన చేయి, నా బిడ్డకు బాగాలేదు అని.
నేను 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 చేసిన తప్పు ఏంటంటే, ఇక్కడ వాక్యం చెప్పిన తర్వాత నేను త్వరగా వెళ్ళిపోవాలి, రెండవ సర్వీస్ నాకు ఉంది అని చెప్పా. అందుకు అందరు చుట్టూ చేరి తొందర పెడుతున్నారు ప్రార్థన చేయని. ఈమె ఏమంటది తెలుసా? నా ఎదుట బైబిల్ చదివింది చూసారా, ఆమె ఏమంటది తెలుసా? ఆమె నా ఎదుటకు నిలబడి, అయ్యా తొందరగా ప్రార్థన చేయ నాకు అనింది. ఎందుకమ్మా తొందరపడుతున్నావు నువ్వు అన్న. అంటే ఆమెను తిట్టే ఈమెను తిట్టే తొందరపడి నన్ను అడుగుతుంది. అడిగితే ఆమె ఏమంటది తెలుసా? బయట చూసావా గాలి వస్తుంది, మేఘాలు వచ్చాయి, మిద్దె పైన మిరపకాయలు ఆరేసా, మిద్దె పైన మిరపకాయలు ఆరేసా, ఈ మిద్దె పైన మిరపకాయలు తడిచిపోతాయేమో. ఓహో ఇదే కారణం. బైబిల్ చదివిన తర్వాత పక్కకు బయట చూస్తుంది, ఎందుకు మళ్ళీ మేఘం వచ్చిందేమో, మిరపకాయలు ఏమవుతాయో. వాయి బైబిల్ చదువుతుంది మిరపకాయ, బైబిల్ చదువుతుంది మిరపకాయ, ఆమెనంటది మిరపకాయ. ఆమె విడిచిపెట్టలా, పట్టుకొనింది మిరపకాయని. చర్చిలోనికి వచ్చిన తర్వాత నీ మిరపకాయ ఏంటో నీకు తెలుసు, అది వంటనో లేకపోతే పనో లేకపోతే ఆఫీసర్ చెప్పిందో అన్నీ ప్రక్కన పెట్టు, నీ చెడును ప్రక్కన పెట్టి దేవుని దగ్గర కాన్సన్ట్రేట్ చేయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో మందిరంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. చర్చికి వచ్చిన తర్వాత నెంబర్ వన్ ఏంటి? ఆయన నీ ప్రార్థన వినాలి, విన్నపాన్ని వినాలని కోరుతాడు. రెండవదిగా ఆయనకు బలులు అర్పించు, అర్పించే వ్యక్తిగా నువ్వు ఉండు. మూడవదిగా తగ్గించుకో. బయట ఎంత గర్వ మాటలు మాట్లాడినా దాని విషయంలో పశ్చాత్తాపపడి దేవుని దగ్గర తగ్గించుకో. మూడవదిగా దేవుణ్ణి వెదకు, ఎక్కడెక్కడ దేవుని మిస్ చేసావో ఆ స్థలాలన్నిటి విషయంలో దేవుని దగ్గర క్షమాపణ కోరు. నాలుగవదిగా చెడు మార్గాన్ని విడిచిపెట్టు, అప్పుడే చర్చిలో దీవించబడతావు. ఆరవదిగా పదహైదవ వచనం, ఈ స్థలమందు
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును.
చాలు ఏముంటదంట?
నా
దేవుని కన్ను దృష్టి నిలుచును. దేవుడు అంటున్నాడు, నేను చూస్తూ ఉంటాను, దేవుని మందిరంలోకి వచ్చిన నిన్ను చూస్తూ ఉంటాను. అంటే చర్చిలో దేవుడు ఏం చూస్తాడో తెలుసా? చర్చిలో ఎక్కడ ఆశీర్వాదాలు ఉంటాయో తెలుసా? చర్చికి వచ్చిన వ్యక్తిని దేవుడు చూడడం అంటే ఏంటి తెలుసా? దేవుడు నీ దగ్గర ఉండే క్రమశిక్షణను చూడాలని కోరుతాడు. క్రమశిక్షణ, ఎంత క్రమశిక్షణగా దేవుని దగ్గర గడుపుతున్నావు, దేవుని మందిరంలోకి వచ్చి ఎంత క్రమంగా ఉంటున్నావు, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా ఉన్నావా? క్రమంగా ఉండాలి నువ్వు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు అంటాడు, చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా నేను చూస్తూ ఉంటాను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రతి చోట ఒకటి ఉంటుంది, you are under camera surveillance, you are under C C camera surveillance. నువ్వు కెమెరా యొక్క కంటిలో ఉంటున్నావు, జాగ్రత్త, కెమెరా నిన్ను గమనిస్తూ ఉంది. ఇదిగో ఈ నేత్రం నిన్ను చూస్తుంది. పోలీసు వాళ్ళు పెడతారు కదా బయట, ఎందుకు? జాగ్రత్త, నువ్వు ఓవర్ చేసావంటే you will be identified, నువ్వు ఐడెంటిఫై అవుతావు. దేవుని బిడ్డలారా, చర్చిలో నిన్ను దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి నేను అడగను, ఏం బ్రదర్ పడుకున్నావా, ఏం బ్రదర్ ఆలోచన చేస్తున్నావా, ఏమ్మా ఏంటి అట్లా ఉన్నావు, పాట పాడుకున్నావా, నేను అడగను. కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. ఏంటి మా ఏంటి బ్రదర్, ఈ బ్రదర్ ఏంటి పాట పాడుకున్నాడు ఏంటి, ఈవేంటి బైబిల్ చదవకుండా ఉంది, ఇవేంటి, దేవుడు చూస్తూ ఉంటాడు నిన్ను. దేవుని కనుదృష్టి ఉంటుంది. నేను చూడకపోవచ్చు, ఎవరు చూడకపోవచ్చు. చర్చిలోనికి వచ్చిన తర్వాత చర్చిలో ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏ విషయాల గురించి ఆలోచన, దేవుని కనుదృష్టి ఉంది. దేవుని కనుదృష్టి ఉంది అక్కడ. అంటే చర్చిలోనికి వచ్చిన తర్వాత చేతులు ఎత్తి ఆరాధిస్తే దేవుడు దీవిస్తాడా? బయట నీ జీవితం అంతటినీ దేవుడు చూస్తూ వచ్చాడు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నీ ఫ్రెండ్స్ దగ్గర, నీ యొక్క సంబంధాల మధ్య, నీ యొక్క స్నేహాల మధ్య, నీ కోరికల దగ్గర ఏ రకం దేవుని తెలుసు. కానీ దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను దీవించు ప్రభువా, నా కన్ను దృష్టి నీ పైన ఉంది, చర్చిలో ఉంది, చర్చి బయట ఉంది. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది ఆ గుడ్డి భిక్ష సారీ ఆ కుంటి భిక్షకుడు మందిరాన్ని బయటే ఉన్నాడు, మందిరం బయటే ఉన్నాడు, కానీ మందిరంలోని మేలులు వానికి లేవు. ఎందుకు తెలుసా? వాడు ఏమనుకున్నాడు తెలుసా? నో ప్రాబ్లం, ఎవరు నన్ను చూడడంలా, నేను నాకు కావాల్సింది ఒకటే ఒకటి, డబ్బు కావాలి, డబ్బు కావాలి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, నా కన్ను దృష్టి నిలుచును, నా కన్ను దృష్టి నిలుచును. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుని కన్ను దృష్టికి కనబడని సృష్టము ఏది లేదు. ఒకానొక సందర్భంలో ఒక చర్చికి సంబంధించిన వారు ఇస్రాయేల్ దేశానికి వెళ్ళారు. ఇస్రాయేల్ దేశానికి వెళ్ళిన తర్వాత ఇస్రాయేల్ దేశంలో అనేక ప్రాంతాలను వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క బస్సులు, నాలుగైదు బస్సుల్లో వాళ్ళు వెళ్ళారు, ఆ దేశాన్ని చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగా సడన్గా ఒక ప్రాంతంలో వాళ్ళు గమనిస్తూ ఉంటే ఇద్దరు ఇస్రాయేల్ పోలీసు వాళ్ళు వచ్చేసి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారంట. ఆ పాస్టర్కి అర్థం కాలే, అరే ఏంటి ఆ అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు తెలుసా? దైవ సేవకులు. అరే ఈ దైవ సేవకులు వీళ్ళు ఇస్రాయేల్ దేశానికి వచ్చి ఏం పాడు పని చేశారు వీళ్ళు అనుకొని హడావుడిగా వెళ్ళి అడిగాడంట. ఐడిఎఫ్ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించిన పోలీస్ వాళ్ళని అడిగారంట, ఏమండి ఎందుకు వీళ్ళు ఏం తప్పు చేశారు, వీళ్ళకి ఏం తప్పు చేశారా, ఏం తప్పు చేశారా, కొంచెం ప్రక్కకు రండి చెప్తామన్నారంట. వాళ్ళ ఆ సీనియర్ పాస్టర్ అనుకున్నా, అంటే ఏం పాడు పని చేశారా, ఏం చేశారా, మేము ఏం చేయలేదన్నా, రాత్రి ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళారా, ఎక్కడికి పోలేదన్నా, ఎక్కడైనా ఏమన్నా డబ్బు కట్టలేదా, దొంగిలించినారా, ఏం లేదన్నా, ఏం లేదన్నా, ఏం చేయలేదన్నా. మళ్ళీ వీళ్ళని అడిగాడంట, ఎందుకు మా వాళ్ళు ఏం చేశారు, మా వాళ్ళు పాస్టర్స్ అండి, పాస్టర్స్, వాళ్ళని వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు మీరు? ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా? వాళ్ళు ఇద్దరు కూర్చొని, అరే వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంట, ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంట, అరే ఇస్రాయేల్ దేశం ఎంతగా అభివృద్ధి చెందిందిరా, ఒకవేళ ఈ దేశం ఇంత అభివృద్ధి చెందినని ఎవరైనా ఎవరైనా తీవ్రవాదులు వచ్చి వీళ్ళపైన బాంబేస్తే ఏంట్రా అని వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారంట. అది సీసీ కెమెరా ద్వారా వాళ్ళు విని వాళ్ళ సిస్టమ్ పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు వీళ్ళ ఫోటోను క్యాప్చర్ చేసి వీళ్ళ జీపీఎస్ లొకేషన్ ఐడెంటిఫై చేసి నేరుగా వచ్చి అందించ పట్టుకున్నారు. ఎందుకు ఆ మాట అన్నారు? మీకేమన్నా తీవ్రవాదులతో సంబంధం ఉందా? ఎందుకు చేశారు?
వీళ్ళన్నారు, మేము మేము ఊరికనుకున్నాం, మేము ఊరికనుకున్నాం. ఎక్కడ అనుకున్నాం? ఎక్కడ బయట కూర్చొని, అరే దేశం ఇంత బాగుంది, ఈ దేశంలో ఏమైనా టెర్రరిస్ట్ అటాక్ జరిగితే ఎట్లా రా అని అనుకున్నారంట. ఆ తలంపు ఎందుకు వచ్చింది మీకు? పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. ఎవరు చెప్పారు? అక్కడున్న కెమెరాస్ ఐడెంటిఫై చేసి, వాళ్ళ లొకేషన్ ఐడెంటిఫై చేసి. ఒక మనిషి చేసిన వ్యవస్థే, నువ్వేం మాట్లాడావు, ఏం ఏమి డిస్కస్ చేసావు, ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటున్నావు, నీ లొకేషన్ తెలుసుకోగలిగితే దేవుని దగ్గరకు వచ్చి దేవా నన్ను దీవించంటే దేవుడు అంటాడు, నీ లొకేషన్ నాకు తెలుసు, నువ్వేం మాట్లాడావు నాకు తెలుసు. దేవుని దగ్గర దీవించమని అడుగుతావా? మొదట నా కన్ను దృష్టి నీ పైన ఉంది, మర్చిపోవద్దు. You are under God surveillance. దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఎవరి దగ్గర ఏం మాట్లాడతామో, ఎవరి దగ్గర ఏ రకంగా ప్రవర్తిస్తామో, ఏం చూస్తామో, ఏం ఇష్టపడతామో దేవునికి తెలుసు. కానీ దేవుని మందిరంలో అలాంటి వారి జీవితాలు ఆశీర్వదించబడవు. దేవా నీ దృష్టికే కనబడింది ఏది లేదు ప్రభువా, నేను ఎక్కడ తప్పు చేసినా నన్ను క్షమించు. దేవుడు అంటున్నాడు, సొలొమోను బీ కేర్ఫుల్, నా కనుదృష్టి అక్కడ ఉంటుంది, నా కనుదృష్టి. Have a discipline life. నీ జీవితంలో క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని జీవించు, క్రమంగా ఉండు. దేవుని బిడ్డలారా, ఆరవది. ఏడవది చూడండి, నా చెవులు దాన్ని ఆలకించును, నా చెవులు దానిని ఆలకించును. దేవుడు అంటున్నాడు, నేను ఆలకించే వ్యక్తిని. ఏం ఆలకిస్తాడు? చర్చిలో ప్రార్థనలే కాదు, చర్చిలో ప్రార్థనలే కాదు, నీ ఇంటిలో సనుగుతావు చూసావా, నీ ఇంటిలో గొనుగుతావు చూసావా, నీ ఇంట్లో తిడతావు చూసావా, నీ ఇంట్లో బండబూతులు మాట్లాడతావు చూసావా, లేని వార్తను పుట్టిస్తావు చూసావా, వేరొకరి పైన చాడీలు చెప్తావు చూసావా, ఇవన్నీ కూడా దేవుడు వినింటాడు. దేవుడు అంటాడు, అవి విన్నా నేను ఇప్పుడు ప్రార్థన వింటూ ఉంటే నాకు అనిపిస్తుంది, ఆడ అంత పనికిమాల మాటలని మాట్లాడి అంత పాపమునికి నీ నోరును ఉపయోగించి ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? దేవుని దగ్గరకు వస్తుంటున్నావు. దేవుని చెవులు ఇక్కడే కాదు బ్రదర్స్ సిస్టర్స్, దేవుని చెవులు ఇక్కడే కాదు, బయట కూడా వింటాయి, బయట కూడా వింటాయి. చాలా సందర్భాల్లో బయట దేవుడు ఏం వినలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత వింటాడు. కాదు కాదు, దేవుని దీవెనలు చర్చి లోపల కూడా ఉన్నాయి. ఎందుకుంటాయి తెలుసా? ఎక్కడైతే నీ జీవితంలో నీ జీవితంలో తప్పుడు మాటలు మాట్లాడావో దాని ఎఫెక్ట్ చర్చిలో దేవుడు నీ ప్రార్థనకు వినాడు. నీకు తెలుసు ఏం మాట్లాడావో. నేను ఒకరిని గురించి ఏం మాట్లాడానో, ఒకరిని గురించి ఏం కామెంట్ చేశానో నాకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ దేవుని దగ్గరకు వచ్చామంట, ప్రభువా నన్ను దీవించు ప్రభువా, నేను మొరపెడుతున్నాను, నా మొర ఆలకించు ప్రభువా. దేవుడు అంటాడు, ఈ మొరకు ముందు చాలా విన్నాను నేను, వాటి విషయం ఏంటి, వాటి విషయం ఏంటి? దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత బయట ఏం మాట్లాడావో సరి చేసుకొని దేవుని మందిరంలో మాట్లాడు. బయట ఏం మాట్లాడావో సరి చేసుకో, మాట్లాడు దేవుని దగ్గర, జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు. అది ఏడవది. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని మందిరంలో దీవెనలు ఉండగా దేవా నన్ను దర్శించు. పరిశుద్ధాత్మ దేవుడు కొంతమంది విషయంలో చాలా బాధపడుతున్నాడు.
దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని స్తుతించక మౌనంగా ఉన్నావేమో, దేవుని మందిరంలోనికి వచ్చి నిద్రపోయావేమో, దేవుని మందిరంలోనికి వచ్చి వాక్యం పైన నీ దృష్టి ఉంచలేదు. You have grieved the heart of the Almighty God. దేవుని హృదయాన్ని నువ్వు బాధించావు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో భయం లేదు, భక్తి లేనటువంటి వ్యక్తిగా మనం ఉన్నాం. అందుకే మన జీవితాల్లో సమస్యలు ఎంటర్ అయిపోయాయి. You are not able to acknowledge the presence of the Lord. దేవుని సన్నిధిని గుర్తించకుండా ఉంటున్నావు. దేవుడు అంటున్నాడు, నా దృష్టి నా మనస్సు ఇక్కడే ఉంటది. ఈ స్థలాన్ని నువ్వు అర్థం చేసుకోక గడుపుతున్నావు. దేవుని హృదయాన్ని నువ్వు బాధపరిచావు. అద్వితీయ సత్య దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. దేవా, నీ మందిరాన్ని ఎన్నిసార్లు మేము నిర్లక్ష్యం చేశామో, మందిరంలో ఎన్నిసార్లు ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించలేదు, స్తుతించవలసిన సమయంలో స్తుతించలేదు, దేవా వాక్యాన్ని వినే సమయంలో వినలేదు, దేవా మా హృదయాన్ని నీకు ఇవ్వకుండా గడిపామేమో, దేవా మమ్మల్ని క్షమించండి, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఎవరైతే నీ మందిరంలో అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా, సోమరిపోతులుగా, అపవిత్రులుగా, అయోగ్యులుగా కనపడ్డామో నాయనా, మమ్మల్ని అందరి పట్ల నువ్వు కోపగించుంటున్నావు ప్రభా, మన్నించండి. మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. చెడు మార్గాలు విడిచిపెట్టకుండా నీ మందిరాలకు వచ్చి ప్రార్థన చేసి ఏ దీవెన పొందలేదు ప్రభా. చెడు మార్గాల్లో ఎవరు ఉన్నానైనా చెడు మార్గముల నుంచి బయటపడుదురుగాక. యేసు నామమందు బయటపడుదుముగాక. యేసు నామందు ప్రతి ఒక్కరూ చెడు మార్గముల నుంచి బయటకు వచ్చుదురుగాక. దేవా మీ కార్యములు జరుగునుగాక. దేవా దర్శించండి అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను నజరేయుడైనటువంటి యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. దేవా మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. ఈ పది విషయాల పట్ల మేము అత్యంత జాగ్రత్త కలిగిన వారుగా ఉందుముగాక. పది విషయాలలో మేము ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఉందుముగాక. పది విషయాల్లో మేము దేవుని బిడలుగా కనబడుదుముగాక. ఈ పది విషయాలు మందిరాల్లో మేము ఫాలో అయ్యేటువంటి వ్యక్తులుగా ఉందుముగాక. క్రమశిక్షణ కలిగిన వారంగా, పరిశుద్ధులంగా, మొరపెట్టే వారంగా, తగ్గించుకునే వారంగా, తండ్రి నీ ఎదుట తండ్రి చెడు మార్గాలను విడిచిపెట్టే వారంగా, మా జీవితంలో ఏది మిస్ అయింది అది వెదికే వారంగా, దేవ మా జీవితాలలో మీరు ప్రాధాన్యతనిచ్చే మందిరాన్ని ప్రాధాన్యతనిచ్చే వ్యక్తులుగా మేము ఎల్లప్పుడూ ఉండడానికి సహాయం చేయండి. మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తున్నాం ప్రభువా. ఎవ్వరము కూడా నిన్ను గాయపరిచే వ్యక్తులుగా ఉండకుండా చేయండి. ఎవ్వరము కూడా నిన్ను బాధించే వ్యక్తులుగా ఉండకుండా చేయండి. అలా బాధించింటే కృపతో క్షమించండి, నీ రక్తముతో కడగండి ప్రభువా. దేవుని భయము మాలో ఇక పుట్టునుగాక. యేసు నామమందు దేవుని భయం మాకు కలుగునుగాక. దేవుని భయము మాకు కలుగునుగాక. దేవుని మందిరంలో భయపడి జీవించే వారంగా మేము ఉందుముగాక. అపవిత్రాత్మ క్రియలను, అంధకార శక్తులను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క మహిమ కలిగిన కార్యములు జరుగునుగాక. దేవా, దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.